ఇక చిలుకలగుట్ట నుంచి సమ్మక్క తల్లి వచ్చే సమయం ఆసన్నమైంది. అడవి తల్లికి స్వాగతం పలికేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇటు భక్తులు కూడా అమ్మవారి దర్శనం కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అమ్మ రాక సందర్భంగా మేడారాన్ని అద్భుతంగా అలంకరించారు. మేడారం జాతరకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కేకే అందిస్తారు.
ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర మేడారం జాతర. దేశంలో ఉన్నటువంటి వివిధ జాతులకు సంబంధించినటువంటి ఆదివాసీ గిరిజనులంతా కూడా ఒకచోట చేరేటువంటి ఆత్మీయ సంబురం, రెండేళ్లకోసారి వచ్చేటువంటి వన సంబురం మేడారం జాతర. శివసత్తులకు సంబంధించినటువంటి పూనకాలు, కొమ్ము బూరలు, డోలీ నాదాల మధ్య మొత్తం ఎక్కడికక్కడికి జంతు బలులతోటి ఆదిపరాశక్తి సమ్మక్కకి జయ జయ ధ్వానాలు పలికేటువంటి సందర్భం ఆసన్నమైంది. ఆ దానికి అంటే సమ్మక్క ఆదిపరాశక్తి సమ్మక్కకు సంబంధించి సమ్మక్క కోసం మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేటువంటి మెయిన్ ప్రధాన ద్వారం ఏదైతే ఉందో ఈ ప్రధాన ద్వారం లోపల ఆదివాసీలకు సంబంధించినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేటువంటి నెమలి పింఛం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కొమ్ములతో కూడినటువంటి ఆదివాసీ సంస్కృ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడుతున్నాయి. సమ్మక్క సారలమ్మ జాతరకి అంటే అమ్మకి ఆహ్వానం పలికే విధంగా పూలతోటి స్వాగతం పలుకుతున్నారు. దాదాపు మొత్తం యాభై ఆరు రకాలకు సంబంధించినటువంటి పూలు మొత్తం ఆరు రాష్ట్రాల నుంచి తెచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి పూలతోటి అమ్మలకు సంబంధించినటువంటి ఆలయ ప్రధాన ద్వారాలను అదేవిధంగా గద్దెలను అలంకరిస్తున్నారు. పశ్చిమ బెంగాల్ నుంచి సంబంధించినటువంటి కళాకారులంతా కూడా మొత్తం అమ్మల గద్దెలను అలంకరించడంలో నిమగ్నమయ్యారు. రైతు తోట నుంచి తెచ్చేటువంటి పూల నుంచి మొదలుకుంటే ఇక్కడి వరకు అంటే అమ్మలని అలంకరించేంత వరకు కూడా మొత్తం ముప్పై ఐదు టన్నులకు సంబంధించినటువంటి పూలను వినియోగించినటువంటి పరిస్థితి ఉంది. ఆదిపరాశక్తి సమ్మక్కకు సంబంధించి రాక అనేటువంటిది ఆ గడియలు ఆసన్నమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పటికే ఆదివాసీ పూజారులంతా కూడా చిలకలగట్టులో ఉన్నటువంటి వనంకు చేరుకున్నారు. సిద్ధబోయిన కొక్కెర వంశాలకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా వనంకు చేరుకొని చిలకలగట్టు లోపల వన పూజ నిర్వహించిన తర్వాత నేరుగా సమ్మక్క ఆలయంకు చేరుకొని అక్కడ ఉన్నటువంటి పసిడి కుండలతోటి బయలుదేరి అమ్మవారి గద్దెల మీద ప్రతిష్ఠిస్తారు. ఆ వనాన్ని ప్రతిష్ఠించిన తర్వాత మధ్యాహ్నం తర్వాత అమ్మని ఆ తీసుకొచ్చేందుకు మొత్తం నలుగురు ప్రధాన వ్యక్తుల నేతృత్వం లోపల కొక్కెర కృష్ణయ్య అమ్మని తీసుకొచ్చేటువంటి వ్యక్తి, అదేవిధంగా జలకం, అదేవిధంగా ధూపం వేసే వ్యక్తి, కొమ్ము బూరలు వాయించేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ నలుగురు ప్రత్యేకంగా అమ్మను ప్రసన్నం చేసుకుని చిలకలగుట్ట నుంచి తీసుకొచ్చేటువంటి ప్రక్రియ ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాల మేరకు పూజా కార్యక్రమాలు అనేటువంటి ఇప్పుడు ప్రారంభమయ్యాయి. ఉదయం నాలుగు గంటల నుంచే ఆ ప్రక్రియ అనేటువంటిది ప్రారంభమైంది. కెమెరామెన్ సునీల్తో కేకే ten TV Medaram, Mulugu జిల్లా.